హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇవాల్టి రెసిపీలో స్టీమర్తో పనిలేకుండా మోమోస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. స్టీమర్ లేదని అస్సలు వరి అవ్వాల్సిన పని లేదనమాట. ఆవిరి పట్టించేసి ఈ మోమోస్ చక్కగా చేసుకోవచ్చు. మన ఇళ్ళల్లో చాలా మంది దగ్గర స్టీమర్ అవైలబుల్గా ఉండదు కాబట్టి ఈ వేలో చేసి పెట్టారంటే చాలా చక్కగా కుదురుతాయండి. ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా సపరేట్గా వస్తాయన్నమాట. మనకి స్టీమర్లో ఎంత చక్కగా ఉడుకుతాయో ఆవిరి మీద కూడా అంతే చక్కగా ఉడుకుతాయండి. పిల్లలు కూడా చాలా చక్కగా ఇష్టపడతారు కదండి మోమోస్ అంటే. ఇలా చేసి పెట్టామంటే చాలా ఈజీగా ఉంటుంది, అలాగే ఎక్కువ శ్రమ లేకుండా సింపుల్గా అయిపోతుంది అనమాట. సో స్టీమర్ లేదని ఇంకా వరి అవ్వాల్సిన పనే లేదనమాట. మోమోస్ కూడా చక్కగా మీరు ఆవిరి మీద ఉడికించేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ రెండు వందల గ్రాముల మైదా పిండి తీసుకున్నానండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకుని పిండిలో బాగా కలిసేంత వరకు కదిలించేసుకోవాలి. మీరు ఇక్కడ మైదా అనేది మీ ఇష్టం అనమాట. ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, ఏం వేస్ట్ అవ్వదు కాబట్టి మిగిలిపోయింది మనం పరాటాలాగా చేసి పిల్లలకి పెట్టేయచ్చు. కొంచెం కొంచెంగా నీళ్లు చల్లుకుంటూ చక్కగా చపాతీ ముద్దలాగా కలిపేసుకుని కొంచెం ఆయిల్ వేసేసి పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ వంద గ్రాముల చికెన్ వరకు తీసుకున్నానండి. ఇది ఒక మిక్సీ జార్లో వేసేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చికెన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ తరుగు, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి.
ఇలా ఇప్పుడు ఇందులో
అలాగే పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్ అనమాట. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఉప్పు కారాలు చికెన్కి చక్కగా పట్టేసేలాగా ఒకసారి కలిపేసుకొని చివరిగా కొంచెం ఆయిల్ వేసుకొని మరొకసారి కలిపేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మైదా పిండిని కూడా తీసుకొని కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ ఇలా చేత్తో ఒత్తుకుంటూ పెద్ద చపాతీలా చేసుకోండి. లేదంటే మీరు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చిన్న చిన్న చపాతీలు కూడా చేసుకోవచ్చు. ఇలా చేత్తో ఒత్తేసుకున్న తర్వాత చపాతీ కర్ర సహాయంతో ఇలా పెద్ద చపాతీని చేసేసుకుంటే మనకి మోమోస్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుందండి. అలాగే ఎక్కువ శ్రమ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక పెద్ద చపాతీలా చేసుకున్న తర్వాత ఒక బాక్స్ మూత కానీ లేదా చిన్న కూర గిన్నె కానీ తీసుకొని మీకు ఎన్ని చపాతీలు వస్తే అన్ని చపాతీల వరకు ఇలా ఒత్తుకుంటూ తీసేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి టైం చాలా సేవ్ అవుతుందన్నమాట. అలాగే మోమోస్ చేయడం కూడా చాలా ఈజీ అవుతుంది. మీరు ఇలా వద్దనుకుంటే చిన్న చిన్న ఉండలు చేసుకుని చక్కగా చిన్న చిన్న చపాతీలాగా చేసుకున్నా సరే సరిపోతుందండి. చూసారా, చక్కగా వచ్చేసే కదా. మనకి మిగిలిపోయిన పిండి కూడా తీసేసుకుని ముద్దలాగా చేసేసుకుని మళ్ళీ చపాతీలా ఒత్తేసుకుని ఒక బాక్స్ మూతతో ఇలా చేసుకుంటే చక్కగా మోమోస్ తొందరగా చేసేసుకోవచ్చండి. ఇలా తీసి పెట్టుకున్న చపాతీలకి కొంచెం పిండి రాసి ఒక ప్లేట్లోకి సపరేట్ చేసి పెట్టుకోండి, ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం మోమోస్ ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక చపాతీ తీసుకొని అందులోకి కావాల్సినంత స్టఫ్ కొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా మోమోస్ చాలా రకాలుగా చేసుకోవచ్చండి.
ఇలా చూపిస్తున్న విధంగా చక్కగా స్టెప్ బై స్టెప్ మీరు మడిచి పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఎక్కడ స్టాప్ చేశారో మళ్ళీ అక్కడి నుంచే మిస్ అవ్వకుండా ఇలా చపాతీని మలుచుకుంటూ చేసుకుంటే
షేప్ అనేది చాలా చక్కగా వస్తుందండి. ఇప్పుడు స్టఫ్ అనేది బయటికి రాకుండా ఈ చివర్లన్నీ అన్నీ కలిపేసి ఇలా చుట్టేసుకోండి. ఇలా క్రాస్గా చుట్టేసుకుంటే మోమోస్ మనకి మంచి షేప్ వస్తాయండి. అలాగే మీకు అర్థం కాకపోతే ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి, నేను ఇంకోటి చూపిస్తాను మీకు.
మీరు మోమోస్ అనేది ఏ షేప్లో చేసుకున్నా ఈ స్టఫ్ అనేది బయటికి రాకుండా చూసుకోండి. ఇలా బటన్ వీల్ సహాయంతో చాలా ఈజీగా షేప్ పెట్టేసుకోవచ్చండి. మీకు అర్థమైంది కదా? ఇలా మిగిలిన మోమోస్ అన్నీ చక్కగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన ఉంచేసుకోండి. చూసారు కదా, చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఆయకుడంకి ఎలా వేసుకుంటామో అలా ఒక గిన్నె తీసేసుకొని రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక వైట్ క్లాత్ చక్కగా తడిపేసుకొని సేమ్ మనం ఆవిరి కుడుము ఎలా వేసుకుంటామో అలా ఒక తాడు సహాయంతో కట్టేసుకోండి. కొంచెం ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మోమోస్ కూడా ఇందులో వేసేసుకుని స్టీమ్ అనేది బయటకు వెళ్లకుండా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని నేను ఒక లిడ్ సహాయంతో కవర్ చేసుకున్నానండి. మీరు ఆవిరి బయటికి వెళ్లకుండా ఏది ఉంటే అది పెట్టేసుకొని చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ స్టీమ్ అనేది బయటికి రాకుండా చూసుకోండి. చూద్దాము, మన మోమోస్ చక్కగా ఉడికిపోయాయి కదూ. ఎంత బాగా వచ్చిందంటే రెసిపీ చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి స్టీమర్ లేకపోయినా ఇది ఒక మంచి పద్ధతిలో చేసుకోవచ్చు అనమాట. ఈ మోమోస్ మీరు రెడ్ చట్నీతో కానీ చిల్లీ సాస్తో కానీ తింటే చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.